రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఇండస్ట్రీ హైదరాబాద్లో ఉంటే బాగుంటుందా, లేకపోతే ఆంధ్రాకి వెళ్తే బాగుంటుందా, అసలు ఇక్కడ ఉంటే బాగుంటుందా, లేకపోతే మళ్ళీ మద్రాసుకి వెళ్తే బాగుంటుందా? ఈ తేడాలు చాలామంది మాట్లాడుకుంటున్నారు. దీని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు హరీష్ గుప్తా గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, బేసిక్గా మనకి స్టూడియోలన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి, ఫిలిం సిటీ లాంటివన్నీ కూడా, డబ్బింగ్, ఎడిటింగ్, రీ రికార్డింగ్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఒకప్పుడు ఏంటంటే వైజాగ్లో స్టూడియోస్ ఉన్నాయి, గుంటూరులో ఎక్కువ ఎగ్జిబిటర్స్ ఉండేవాళ్ళు, అంటే I మీన్ డిస్ట్రిబ్యూటర్లు అంతా మన బ్రాడీపేట సర్కిల్లో.
అవును. అవునండి. అవును.
అండ్ రాజమహేంద్రవరంలో కూడా జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్ ఉండేది పాపం, అంటే ఎప్పుడన్నా షూటింగ్స్ అటువైపు అయితే ఉండేవి.
అవునండి. అవును.
ఈ మధ్య అన్నీ ఇటే జరుగుతున్నాయి. బేసిక్గా వీళ్ళు రెంట్లు, ట్యాక్స్లు అన్నీ హైదరాబాద్కే కడుతున్నారు. ఇంకా చెప్పాలి అంటే బుక్ my show వాళ్ళ కార్యాలయం కూడా ఇక్కడే ఉంది, నాగార్జున సర్కిల్లో, బిగ్ ట్రీ ఎంటర్టైన్మెంట్ అని.
అవును.
ఆంధ్రప్రదేశ్ అంతా టికెట్లు అమ్మినా వాళ్ళు ట్యాక్స్ మాత్రం తెలంగాణ గవర్నమెంట్కే కడుతున్నారు.
కడుతున్నారు.
దీనివల్ల ఆంధ్ర వాళ్ళకి ఏదో కొంచెం అన్యాయం జరుగుతుంది అనే టాక్ ఉంది. పైగా వాళ్ళందరూ వచ్చి ఇక్కడే పనిచేస్తున్నారు మోస్ట్లీ.
అవును.
ఇండస్ట్రీ ఇక్కడ ఉంటే బాగుంటుందా, అక్కడ ఉంటే బాగుంటుందా?
ఇక్కడ మనం ఎగ్జాక్ట్గా మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడున్న ప్రజెంట్ సమస్యలు కావచ్చు, ఫిలిం ఛాంబర్స్లో కావచ్చు, సినిమాలకి సినిమాలకి హీరోలకి వీళ్ళందరికీ ప్రాబ్లమ్స్ అనేది కామన్గా వస్తూ ఉంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలంటే ఇది రెండు రాష్ట్రాల్లో కావచ్చు, లేకపోతే ఇద్దరు సీఎంలు కావచ్చు, కూర్చొని ప్రశాంతంగా ఒక డిక్లరేషన్ అనేది చేస్తే ఎక్కడ ఏంటి అనేది ఒక ఒక క్లారిటీ అనేది వచ్చేసింది అనుకోండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది నా అభిప్రాయం. దాంతోపాటు ఏంటంటే ఇండస్ట్రీ మ్యాక్సిమం మొన్న జరిగిన డిస్కషన్ వల్ల ప్రొడ్యూసర్స్కి, దిల్ రాజు దిల్ రాజు గారికి, అల్లు అర్జున్ గారు, అల్లు అల్లు అరవింద్ గారికి, సో ఈ గొడవ జరిగింది కాడి నుంచి ఏపీకి తీసుకెళ్దామనే ఆలోచనలో మన డిప్యూటీ సీఎం గారు ఉన్నారనేది ఒక అంచనా. దాని ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది మనకు ఐడియా లేదు. బట్ ఇన్ఫర్మేషన్ అయితే మటుకి ఏపీకి వెళ్ళిపోద్ది అనేది, రాబోయే రెండు సంవత్సరాల్లో వెళ్ళిపోద్ది అనేది ఒక ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇచ్చారు.
బేసిక్గా ఒకప్పుడు షూటింగ్స్ అన్నీ కూడా ఆంధ్ర సైడ్ అయ్యేవి, పాలకొల్లు, రేపల్లె, కోనసీమ అన్నీ.
అవును. అవును. అవును.
ఇంకా చెప్పాలనుకుంటే మా కొండ ప్రాంతాలు కావాలన్నా అక్కడికే వెళ్ళేవాళ్ళు, పొలాలు గట్రా కావాలన్నా అక్కడికే వెళ్ళేవాళ్ళు.
అక్కడికే వెళ్ళారు. అక్కడికే వెళ్ళారు.
అండ్ మీరు గుర్తుంచుకుంటే యూట్యూబ్లో కూడా చాలామంది వ్లాగ్స్ పెడతా ఉంటారు, ఆ షూటింగ్ ఈ ఇంట్లో జరిగింది, ఈ షూటింగ్ ఈ ఇంట్లో జరిగింది, ఈ ఊర్లు.
అవును. ఏ ఇంట్లో జరిగింది.
మళ్ళీ వంశీ గారు మొత్తం గోదావరి పరిసరాల్లోనే చేసేవాళ్ళు.
అవును. మొత్తం మొత్తం అవును.
షూటింగ్లను నమ్ముకొనే అక్కడ లాడ్జ్లు వచ్చాయి రెగ్యులర్గా.
అవునండి.
వాళ్ళు చెప్తారు, ఇప్పుడు వెళ్ళినా అలీగారు వస్తే ఇక్కడే ఉండేవారు, బ్రహ్మానందం వస్తే ఇక్కడే ఉండేవారు, పలానా ఆర్టిస్ట్ వస్తే శ్రీహరి వస్తే ఇక్కడే ఉండేవాడు, అలా చెప్పుకునేవాళ్ళు.
అవును. ఇక్కడే ఉండేవారు. కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు అక్కడ అసలు జరగట్లే. ఆ లాడ్జులు కూడా అన్ని ఓయోలు అయిపోయాయి. ఇంకా చెప్పాలి అంటే అంటే ఒక టైప్ ఆఫ్ రెవెన్యూ వస్తుంది, టూరిజం డెవలప్ అవుతుంది, అంత మించి పెద్ద ఒరిగేదే ఉండదు.
అవునండి. వాస్తవం.
అది కూడా జరగట్ల. దాన్ని ఎలా చూడాలి?
ఎలా చూడాలంటే యాక్చువల్గా అక్కడున్న సమస్యలన్నింటినీ ఎవరో ఒకళ్ళు సినీ పెద్దలు కావచ్చు, అక్కడున్న పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, వాటన్నిటినీ మనం ఒక అంచనా తీసుకొచ్చిన తర్వాత ఎలా చేస్తే ఎలా బా ఏం చేస్తే బాగుంటుంది, బెటర్గా ఉంటుంది అనేది సినీ పెద్దలు వాళ్ళందరూ కూర్చొని చేసుకుంటేనే అక్కడ ఉన్న వాళ్ళకి ఉపాధి కలగడానికి అవకాశం దొరుకుతుంది. ఎట్ the same time ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉపాధులు పోతూ ఉంటాయి కదా. ఇది కూడా క్లియర్ అవ్వాలంటే కూర్చొని ఏదైనా సరే కూర్చొని మాట్లాడాల్సిందేనండి. అది మాట్లాడితే తప్ప ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
అయితే ఆ పాతిల్లులన్నీ కూడా మనం ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాం కదా, బాగున్నాయి, కలకల్లాడుతూ ఉన్నాయి.
అవునండి, బాగుంది,
ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా జనాలు అటు వెళ్తూ వెళ్తా మాట్లాడుకుంటారు. అవే పాత కొంపలు రామోజీ ఫిలిం సిటీలో ఇప్పటిదాకా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఏమంటున్నారంటే అందులో దయ్యాలు అంటున్నారు. మరి ఆంధ్ర సైడ్ పాత కొంపల్లో రాని దయ్యాలు ఫిలిం సిటీకి ఎందుకు వచ్చాయి?
అంటే వీళ్ళ ఆలోచన అలా జరుగుతూ ఉందో లేకపోతే అక్కడ ఏదన్నా జరగని సందర్భాలు ఏమన్నా జరుగుంటే దాని ద్వారా ఏమన్నా జరుగుండొచ్చు.
ఆ పైగా ఇప్పుడు మీరు ఆంధ్ర సైడ్ చెప్పిన హౌసెస్లో ఇప్పుడు షూటింగ్లు కూడా అవ్వట్లా, అలాగే ఉన్నాయి.
అవ్వట్లేదు.
ఫిలిం సిటీలో రోజు ఏదో ఒకటి అవుతా ఉంటుంది, ఎప్పుడు క్రౌడెడ్ ప్లేసే.
అవును అవును అవును.
మరి ఆ దయ్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియలా.
అంటే వీళ్ళందరూ ఒకప్పుడు అంటే మనం బ్యాక్ వెళ్ళి మాట్లాడితే అన్ని శ్మశాన మీద శ్మశానాల మీద కట్టారని చెప్పేసి అంటా ఉన్నారు కదా, దానికి సంబంధించిన ఒక వే అనేది ఏమన్నా ఉందేమో అనేది మనం ఆలోచించుకోవాలి.
ఆ స్టోరీ వేరు. యాక్చువల్గా ఏంటంటే మన కుతుబ్ షాహీల టైంలో ఎనిమిదో ఆవిడ ఎవరు, హయత్ బక్షి బేగం.
ఓకే ఓకే
ఈవిడేంటంటే హయత్ నగర్ అక్కడే ఉండేది.
ఓకే
జనాలను శిక్షించిన తర్వాత అక్కడ ఖననం చేసేవాళ్ళు. నెక్స్ట్ యుద్ధంలో చనిపోయిన వాళ్ళ సైన్యాన్ని కూడా, అంటే ఊరు చివర ఎక్కడో పెట్టాలి కదా, ఈ ఊరికి అదే చివర, అప్పుడు అక్కడ ఖననం చేశారు.
అవునవును, అదే
అట్లా కొన్ని వేల ఆత్మలు కింద ఉన్నాయి. ఆ నెక్స్ట్ ఏదో గవర్నమెంట్ని ప్యాంపర్ చేసి రామోజీరావు ఆ ఊరు ఊరు కొనేసి ఫిలిం సిటీ కట్టాడు అని ఒక వాదన.
వాదన
సరే కడితే కట్టాడులే, కానీ అవి పైనుంచి లోపల నుంచి కిందికి పైకి ఎందుకు తిరుగుతున్నాయా అనేది
తెలియదు. రీసెంట్గా హీరోయిన్స్ కూడా కొంతమంది వెళ్ళి, అవును,
చెప్పారు. కీరవాణి గారే చెప్పారు, నేను సౌండ్ రికార్డింగ్ చేస్తుంటే విచి విచిత్రమైన శబ్దాలు వచ్చేవని.
కీరవాణి గారు శబ్దాలు వచ్చాయి.
అండ్ ఇకపోతే నా అభిప్రాయం ఏంటంటే ఇండస్ట్రీ ఇటు తెలంగాణలోనూ ఉండొచ్చు, ఆంధ్రలోనూ ఉండొచ్చు. ఎందుకంటే ఎక్కువ సినిమాలు ప్రొడ్యూస్ అవుతాయి, ఎక్కువ సినిమాలు ప్రొడ్యూస్ అవుతేనే అందరికీ పని ఉంటుంది.
అవును, అంతే కదండి,
ఓ దగ్గర పెట్టుకుంటే రెండే సినిమాలు ప్రొడ్యూస్ అవుతాయి, వారానికి ఒకటే రిలీజ్ అవుతుంది.
అంతే రిలీజ్ అవుతుంది.
అందరికీ పని ఉండాలి అంటే ఆల్మోస్ట్ అంటే ఎక్కువ సినిమాలు రావాలి. అప్పట్లో ఉండేవి నైంటీస్లో మనం ఈ వార్తా పేపర్ తెరిస్తే థియేటర్లు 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 కనబడేవి, బోల్డ్ అనే సినిమాలు, ఇంగ్లీష్ డబ్బింగ్ సినిమాలు, చివరికి షకీలా సినిమాలు, what ever A cinema అయినా what, బట్ ఆడుతున్నాయి కదా థియేటర్స్ అయితే.
అవునండి, అవును, what ever maybe. అవును అవును,
ఇప్పుడు అసలు ఆ కళ లేదు. అండ్ ఆంధ్ర సైడ్ థియేటర్ల పరిస్థితి ఎలా ఉంది?
లేదు ఏంటి అక్కడ కూడా అదే పరిస్థితిలో ఉందండి. రాబోయే రోజుల్లో మరి వీళ్ళు చర్చించుకొని ఏమైనా చేస్తారా లేకపోతే ఇదే గొడవ కంటిన్యూషన్ అవుతుందా అనేది మనం చెప్పలేం. కాబట్టి ఒకవేళ ఇదే కంటిన్యూషన్ గొడవ కనుక ముందరికి వెళ్ళింది అనుకోండి, ఇటు ఫిలిం సిటీ అలా అటే వెళ్ళిపోతుంది అనేది మనకు తెలిసిన
ఉందా అంత ల్యాండ్? మీకు రాజధాని కట్టుకోవడానికి అంత ల్యాండ్ లేదు, మళ్ళీ ఒక ఫిలిం సిటీ కట్టే అంత.
లా ఏముందండి ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితిలో. అది అక్కడ అమరావతిలోనే కట్టాలని రూల్ ఏం లేదు కదా. మిగతా ఏరియాలో వైజాగ్ ఉంది, మనకి కాకినాడ ఉంది, రాజమండ్రి ఉంది, ఇన్ని ఏరియాలో మనకి ల్యాండ్స్ అనేది బాగానే పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు కదా దానివల్ల. సో అక్కడికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండొచ్చేమో. ఈ మరి ఈ గొడవ ఎంతవరకు వెళ్తుందా, ఏ రేంజ్ ఏ స్థాయికి తీసుకెళ్తారా, తారాస్థాయికి వెళ్తుందా అనేది తెలియదు.
అంటే ఇండస్ట్రీ షిఫ్ట్ అవ్వాలంటే యూనియన్స్ అన్ని షిఫ్ట్ అవ్వాలి, డబ్బింగ్ స్టూడియోలు బోల్డ్ రావాలి, రీ రికార్డింగ్ బోల్డ్ రావాలి, విఎఫ్ఎక్స్ వాళ్ళు రావాలి, యానిమేషన్ వాళ్ళు రావాలి, ఎడిటింగ్ వాళ్ళు రావాలి.
షిఫ్ట్ అవ్వాలి, రావాలి. వన్స్ ఒక్కసారి కనుక ఇక్కడ కనుక డిక్లేర్ అయిందనుకోండి, ఒకవేళ ఇష్యూ తారాస్థాయికి వెళ్ళి ఒకవేళ వచ్చిందనుకోండి, అక్కడికి వెళ్ళిపోవాల్సిందే కదా. అప్పుడు ఆటోమేటిక్ ఇక్కడ అన్నీ అక్కడికి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇక్కడ ఉంటాయి, కానీ ఇక్కడ చిన్న చిన్న సినిమాలు కావచ్చు, లేకపోతే ఇంకేమన్నా హీరోలు నచ్చిన దిల్ ప్రొడ్యూసర్స్ వాళ్ళకి సంబంధించినవన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. మీరు అన్నట్టుగా రెండు స్టేట్స్లో కూడా కంటిన్యూషన్ ప్యారలల్గా జరగడానికి అవకాశం ఉండొచ్చు,
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇండస్ట్రీ తెలంగాణలో ఉన్నప్పటికీ ఇప్పటికీ మా బిల్డింగ్కి గతి లేదు, ఆంధ్రాకి వస్తే అది ఎప్పుడు అయ్యిద్దో.
అది చెప్పలేము. మా దానికి తోడు ఆంధ్ర డిప్యూటీ సీఎం గారు బడ్జెట్ కూడా లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఇది ఎక్కడ దాకా వెళ్తుంది అనేది చెప్పలేము.
Thank you sir, thank you so much.
Thank you thank you.